సమాజ సేవలో భాగంగా రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఆరోగ్య పరిరక్షణ కోసం ఉచిత రక్త పరీక్షలు, వివిధ రకాల ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తున్నట్లు రోటరీ అసిస్టెంట్ గవర్నర్ ఈదర వెంకట పూర్ణచంద్ తెలిపారు. ఐలమ్మ పార్కులో జరిగిన వైద్య శిబిరంలో ఆయన మాట్లాడారు. వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా రోటరీ క్లబ్ ఆఫ్ tenali వైకుంఠపురం ఆధ్వర్యంలో శుక్రవారం స్థానిక నెహ్రూ రోడ్లోని ఐలమ్మ పార్కులో ఉచిత రక్త పరీక్ష శిబిరం నిర్వహించారు. ఎండోలైఫ్ హాస్పిటల్ సహకారంతో ఏర్పాటు చేసిన శిబిరంలో షుగర్ ఫాస్టింగ్, పోస్ట్ పెండియల్ పరీక్షలు ఉచితంగా చేశారు. పార్కులో వాకింగ్, వ్యాయామం చేసుకునే వారు సుమారుగా 150 మంది పరీక్షలు చేయించుకున్నారు. ముఖ్య అతిథిగా అసిస్టెంట్ గవర్నర్ ఈదర వెంకట పూర్ణచంద్ హాజరయ్యారు. రోటరీ క్లబ్ అధ్యక్షులు నల్లూరి వెంకటేశ్వరరావు, కార్యదర్శి గుమ్మడి వెంకటనారాయణ పర్యవేక్షించారు. క్లబ్ సభ్యులు కొల్లి రాజేంద్ర ప్రసాద్, జగదీశ్వరాంభ, వెలివోల విద్యాసాగర్, ఇందిరా అలపాటి కిరణ్, ఎండో లైఫ్ హాస్పిటల్ సిబ్బంది లక్ష్మి, గీత, అఖిల్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ tenali వైకుంఠపురం తరపున మన ఐలమ్మ పార్కులో చేస్తున్న వాకర్స్కి వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా వారికి షుగర్ టెస్టులు చేయాలని చెప్పేసి నిర్ణయించి ఈరోజు ఫ్రీగా వాళ్ళకి ఎండో లైఫ్ వారి సహకారంతో ఈరోజు ఇక్కడ షుగర్ టెస్టులు చేయబడుతున్నాయి. అందరికీ ఆరోగ్యంగా ఉండాలని ఈరోజు ఆరోగ్యం కోసం ఇక్కడ పార్కులో వాకింగ్ చేసే వారందరికీ ఈరోజు షుగర్ టెస్టులు చేయించి వారి ఆరోగ్యం పరిరక్షణ కోసం ఈ రోటరీ క్లబ్ ఆఫ్ tenali వైకుంఠపురం దోహదపడుతుందని చెప్పేసి అందరికీ తెలియజేయటం కోసం ఈరోజు ఈ ఐలం పార్కులో ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఈ రోటరీ క్లబ్ తరపున ఈ వరల్డ్ డయాబెటిక్ డే రోజు కొనాక్ వాళ్ళతో డయాబెటిక్ టెస్ట్లన్నీ అరేంజ్ చేయడం జరిగింది. వాకర్స్ అందరూ ఆరోగ్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో సేవా కార్యక్రమాల్లో భాగంగా మన రోటరీ క్లబ్ వాళ్ళు చేసిన ఈ కార్యక్రమం అందరికీ అందాలని.
ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ వైకుంఠపురం tenali వాళ్ళు ఈ డయాబెటీస్ షుగర్ పేషెంట్స్ అవగాహన సదస్సు ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం చాలా బాగుంది. చాలా మంచి పనులు చేస్తున్నారు. ఇటువంటివి ఇంకా చేయాలని చూస్తున్నాను. షుగర్ పేషెంట్స్ ఇది జీవితాంతం ఉండే సమస్య, ఆరోగ్య సమస్య. వంశపారంపర్యంగా కానీ, లావుగా ఉండటం వల్ల కానీ, కొన్ని రకాల కారణాల వల్ల, ఎక్కువగా తినటం వల్ల కానీ, బరువు ఎక్కువ ఉండటం వల్ల వస్తుంటుంది. అది దాన్ని వాళ్ళు అదుపులో పెట్టుకుంటూ మందులు వాడుకోవాలి. ఒక్క మందుల వల్లే అంతగా వాళ్ళకు ఉపయోగం ఉండదు.